Hi friends, welcome to my channel Suji vlogs. ఏంటి బండి మీద ఏంటి స్వీట్స్ అవన్నీ సర్దుతున్నారు అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఒక్కసారి వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఏంటంటే ఇప్పుడు మాకు ఏలూరులో జాతర జరుగుతుందండి. ఆ జాతర కూడా 7 సంవత్సరాలకు ఒకసారి ఇలా జాతర వస్తుంది ఫ్రెండ్స్. మాకు తూర్పు వీధి అమ్మవారికి మేము ఎక్కువ గుడికి వెళతాము, ఇటువైపు అంతా తూర్పు వీధి కాబట్టి. ఈ రోజైతే సత్యనారాయణపేట నుంచి మొత్తం అందరం కూడా ఆ అఖిలాండేశ్వరి, ఆదిపరాశక్తి, ఆ ముల్లోకాలకు తల్లి, ఆ గంగానమ్మ తల్లికి సారి తీసుకెళ్తున్నామండి. ఇది కూడా మాకు ఒక వారం రోజుల ముందు చక్కగా కమిటీ పెద్దలు సారి తీసుకెళ్దాం అమ్మవారికి అని చెప్పి అందరికీ అనౌన్స్మెంట్ చేశారు. అలాగే ఎవరికి తోచిన సారే వాళ్ళని తెచ్చుకోమన్నారండి. అలాగే కమిటీ తరపు నుంచి కూడా చక్కగా ఆ డప్పులతోటి ఆ తల్లి దగ్గరికి చక్కగా తీసుకొని వెళుతున్నాము. ఆ డప్పులతోటి ఆ కమిటీ వాళ్ళు చీర సారే అన్నీ కూడా తీసుకున్నారు. అవన్నీ చక్కగా బండి మీద సర్దారండి. ఇది కాకుండా ముందు మాకు సత్యనారాయణపేటలో గంగానమ్మ తల్లి గుడి ఉంది. సారి తీసుకెళ్లే ముందుగా ఆ గుడికి వెళ్ళి ఆ గుడి దగ్గర ఆ సారి ఆ తల్లికి చూపించి అప్పుడు తీసుకొని వెళ్ళాలని చెప్పారు ఫ్రెండ్స్. అందుకని అందరూ కూడా ఇప్పుడే బయలుదేరారండి. చాలా బాగుంది. ఉదయం కరెక్ట్గా 11 గంటల టైం అవుతుంది ఇప్పుడు. ఆదివారం ఈరోజు. ఆదివారం అనేటప్పటికి అందరూ చక్కగా పిల్లలు అందరూ స్కూళ్ళు ఉండవు, మగవాళ్ళకి కూడా సెలవులు వస్తాయి కాబట్టి చాలా మంచి రోజు పెట్టారు. ఇదిగోండి, నేను కూడా నాకు తోచిన సారది వెళ్ళి మార్కెట్ వెళ్ళి అన్నీ కొనుక్కొని తెచ్చుకున్నానండి. అలాగే అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, చల్లదనం ఇవ్వడానికి చలిమిడి, అలాగే స్వీటు, పళ్ళు అన్నీ తీసుకున్నాను. అలాగే ఎవరికి ఏది నచ్చితే అది తీసుకున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అరిసెలని, ఒక్కొక్కరు స్వీట్స్ అని అలా అన్నీ తీసుకొని ఒక పానకం బిందె అది కూడా పట్టుకున్నారు. ఎందుకంటే ఆ చల్లదనానికి సంకేతమే ఆ పానకం కాబట్టి పానకం అన్నీ తీసుకొని ఇదిగోండి, ఇది మీకు ఎన్నోసార్లు నేను మా వీధి సంబరాన్ని పెడుతుంటాను గంగానమ్మ తల్లి గుడి. ఆ తల్లి గుడి దగ్గరికి ఎవరైనా సరే ఆ పళ్ళెం తీసుకొని వెళ్ళి, అంటే గుళ్ళోకి తీసుకెళ్ళకూడదంటండి, బయట నుంచి ఇదిగో తల్లి సార తీసుకొని వెళుతున్నాం మేము అని చెప్పి అక్కడి నుంచి సార తీసుకొని బయలుదేరాము. ఎంత సరదాగా ఉందోనండి ఈరోజు. ఆ జాతర ఇప్పుడే వచ్చేసిందా అన్నంత చక్కగా అందరం బయలుదేరి వెళ్ళామండి. మొత్తం అందరూ కూడా చాలా చక్కగా, ఎంత చక్కగా ఉన్నారంటే అందరూ కూడా ఒక లక్ష్మీదేవిలా అలా ఉన్నారు, చక్కగా తయారయ్యారు. ఇలాగ ప్రతి వీధి నుంచి కూడా, అంటే ప్రతి వీధి కానీ ప్రతి డివిజన్ నుంచి కూడా ఒక్కొక్క రోజు ఇలా పెట్టుకుంటున్నారండి, సారి పెట్టుకొని తీసుకెళ్తున్నారు.
అలాగే వారం రోజులకి 10 రోజులకి ఒకసారి ఆ తల్లి వీధి వీధికి ప్రతి ఇంటి దగ్గర కూడా ఆగుతుంది. నీళ్లపోత కార్యక్రమం జరుగుతుంది. మనకు అది కూడా ముందు రోజే చెప్తున్నారు. అలాగే నేను తూర్పు వీధి జాతర కమిటీలో ఉన్నానండి. అందులో నాకు ప్రతీది కూడా నోటిఫికేషన్ వస్తుంది, ఏం జరుగుతుంది అంటే. ఇంకా రాగానే నాకైతే అమ్మవారు వచ్చేసిందండి. అయితే అక్కడ కూర్చోబెట్టేశారు మా అమ్మాయి వాళ్ళు తీసుకెళ్ళి. ఎందుకంటే అప్పటికే నాకు హెల్త్ బాగాలేదు అస్సలు. కానీ ఆ తల్లికి సారి తీసుకెళ్ళాలి అని చెప్పి కొంచెం దూరం అయితే చెప్పబడి సగం దూరం వెళ్ళడం, తర్వాత నడవలేకపోతే మా వారే నన్ను బైక్ మీద తీసుకెళ్లారు. అస్సలు హెల్త్ బాగాలేదు, బీపీ అది హై బీపీ. కానీ ఎలా అయినా సరే నాకు కూడా ఈరోజు ఆ తల్లికి సారి తీసుకెళ్ళాలని, తగ్గితే బాగుండని చాలా ఇదిగా మొక్కుకున్నాను నైట్ అంతా. అలాగే తగ్గింది. ఆ తల్లి తగినంత శక్తి ఇచ్చింది వెళ్ళడానికి. ఇదిగోండి అందరూ ఇంకా అంటే ముందుగా 10:30 నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికి మొత్తం అందరూ కూడా ఇంకా గుడి దగ్గరికి వచ్చేసారు ఫ్రెండ్స్. వచ్చేసి ఇక్కడ నుంచి అందరూ నడుచుకొని ఆ గుడి వరకు కూడా చక్కగా వెళ్ళామండి. ఇదే మామూలుగా గుడికి వెళ్ళాలంటే అసలు ఏ బైక్ మీదో వెళ్తాము, కానీ అసలు ఎంత దూరం మనం ఇలా అందరితో పాటు నడిస్తే అసలు మనకు నడిచినట్టు కూడా అనిపించదు. అలాగే ప్రతి చోట కూడా బయలుదేరుతుంటే అమ్మవారు వచ్చేసేది ఫ్రెండ్స్. అందరికీ చాలామందికి అమ్మవారు వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ పూనకాలు అవి వచ్చేస్తున్నాయి. ముందుగా ఏంటంటే ఆ గుడి వెనక వైపుకి వస్తుంది కాబట్టి ఆ ఎదర వరకు నడవమని ఆ ఎదర నుంచి మళ్ళీ ఇటువైపుకు తిరిగి అప్పుడు స్టార్ట్ అయ్యాము. అంటే ఇది వెనక రాములవారి గుడి దగ్గర నుంచి వెనక వైపు అవుతుంది కాబట్టి ఇలా స్టార్ట్ అవ్వమన్నారు. ఇలాగే చాలా సరదాగా వీధి వీధి అందరూ నిజంగా అండి ఎంత కలల వైకుంఠంలో ఉందంటే మా ఏలూరు చాలా బాగుంది. కాకపోతే మాకు పండగలు, సంక్రాంతి అలాంటివి ఏం పండగలు అవి లేవు. ఈ జాతర అయ్యే వరకు కూడా మేము ఏ పూజ చేసినా తల్లికే చేసుకోవాలి, ఆ తల్లినే పూజించాలి. ఆదివారం అయితే చక్కగా నీళ్లు పోస్తున్నారు తల్లికని, నీళ్లు పోత సలేపారం పెట్టుకోవడం అలా ఏదో ఒకటి చాలా చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఏలూరులో తూర్పు వీధి, పడమర వీధి, దక్షిణ వీధి అన్ని చోట్ల కూడా ఈ జాతర జరుగుతుంది. అన్ని చోట్ల అమ్మవారిని నిలబెట్టారు. అలాగే మేము వెళ్ళే గుళ్ళో గంగానమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, పోతురాజు బాబు ఉంటారు. వాళ్ళను కూడా మొన్నే ప్రతి వీధి వీధి నగర సంచారం అంతా చేసి మేడల్లో పెట్టారండి. ఆ మేడల్లో పెట్టిన తర్వాత కూడా మేము ఒకరోజు వెళ్ళాము. ఈయన నేను సాయి వెళ్ళి నా బర్త్డే రోజు వెళ్ళి అక్కడ చక్కగా దర్శనం అది చేసుకున్న రోజు ఆదివారం చాలా చక్కగా అమ్మవారికి నీళ్ళు అవి కూడా పోసుకున్నాము. మనం ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అమ్మవారికి స్వయంగా మనమే నీళ్లు పోయొచ్చు. ఆ నీళ్లు పోయడానికి కూడా మనకు ఒక 20 రూపాయలు టోకెన్ తీసుకుంటే బిందెతో వాటర్ ఇస్తారండి, పసుపు నీళ్ళు. ఆ నీళ్ళు చక్కగా అమ్మవారికి మనం పోసుకోవచ్చు.
అయితే ఈరోజు ఆదివారం అవడం వల్ల అస్సలు గుడి ఖాళీ లేదండి, చూపిస్తాను మీకు. ఈరోజు ఎక్కువ ఏంటంటే ఆదివారం కాబట్టి సలేపారం పెడతారు. ఆ సలేపారం పెట్టడానికి వచ్చిన భక్తులే కానీ దర్శనానికి వచ్చిన వాళ్ళే కానీ ఆదివారం అయితే అస్సలు ఖాళీ లేదండి. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో 2-3 సందులు, అదే 2-3 వీధులు వాళ్ళు కానీ డివిజన్ వాళ్ళు కానీ సారి తీసుకొని వచ్చారు. ఇలా నేను ఇంకైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఎదరికి బైక్ మీద వెళ్ళి అక్కడ ఒక శివాలయం ఉంటే ఇంకా అక్కడ కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత చక్కగా సరదాగా వెళ్ళాం ఫ్రెండ్స్. ఈ 3 నెలలు కూడా మాకు కనీసం ఇక్కడ ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ ఏమీ చేసుకోకూడదండి. అంటే పెద్ద పెద్దగా భారీగా ఫంక్షన్స్ చేయకూడదు, ఏమి కొత్త బట్టలు అవి కట్టుకోకూడదు. ఎవరైనా బాగా ఏమైనా కొత్త బట్టలు కట్టుకోవాలనుకున్నా అవి తడిపి మళ్ళీ ఇస్త్రీ చేసుకొని కట్టుకోవాలి. అలాగే గుళ్ళో కుంకుమ పూజలు, పసుపు కొమ్ముల పూజని, కలసం పూజలని రకరకాల పూజలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. వాటికి కూడా టికెట్స్ ఉంటాయి, ముందుగా మనం చెప్పి చేసుకోవాలి. అలాగే మేము ఇక్కడ తూర్పు వీధిలోనే సాయిబాబా గుడి దగ్గర గంగానమ్మవారి గుడి ఉంటుందండి, చిన్నది. అమ్మవారు పుట్టిందే అక్కడంటండి. ముందుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆ సారి తీసుకెళ్తున్నామని ఆ సారి చూపించి రావాలని చెప్పి అందరూ మళ్ళీ బయలుదేరి ఆ గుడి దగ్గరకు కూడా వెళ్ళాము. చిన్నగా లోపల ఉంటుందండి అమ్మవారు. అమ్మవారు పుట్టినిల్లు అంటండి అది, అక్కడే ఉంటుందండి. అక్కడే ఫస్ట్ నుంచి ఆ తల్లి గుడి అంట ఫ్రెండ్స్. అక్కడ దండం పెట్టుకొని ఆ సారంతా చూపించి అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ మేము గుడి దగ్గరికి బయలుదేరాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ఆ చల్లదనం కోసం ఆ సారి అనేది ప్రతి వీధి కూడా, ప్రతి వీధి వాళ్ళు కూడా చక్కగా తీసుకెళ్తున్నారు. చాలా ఏ రోజు చూసినా ఏదో ఒకడు అక్కడికి తండోపతండాలుగా సారి తీసుకుని అమ్మవారికి వస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ బాబావారి గుడి ఉంటుందండి. ఆ బాబావారి గుడి ఎదురుగానే ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఆగాము. ఆగి ఆ తల్లికి దండం పెట్టుకొని ఆ మనం తీసుకెళ్ళిన సారిని అక్కడ చూపించి అప్పుడు గుడి దగ్గరికి ఆ సారి తీసుకొని వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే ఇదిగోండి అమ్మవారి ఈవిడే లోపల చిన్న అమ్మవారు ఉంటారు, గంగానమ్మ తల్లి. ఇదిగోండి ఫ్రెండ్స్, అది కూడా చిన్న వీడియో తీసాము చూడండి. అలాగే మీరు కూడా మా జాతరకి విచ్చేసి చక్కగా మా జాతరలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ జాతరకి అయితే అసలు ఎన్ని లక్షల మంది వస్తారో కూడా తెలియదు ఫ్రెండ్స్, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎందుకంటే ఇది ప్రతిసారి జరిగేది కాదండి, 7 సంవత్సరాలకు ఒకసారి కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. ఇప్పుడు మేము గుళ్ళోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి గుళ్ళో ఒక్కసారి మనం చూద్దాం ఫ్రెండ్స్, గుడి అదంతా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే గుళ్ళోకి అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ వరకు కూడా చాలా చక్కగా సన్నాయి మేళంతో డప్పులతో చాలా చక్కగా వచ్చామండి. అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈరోజు అస్సలు గుడి ఖాళీ ఉండదండి ఆదివారం అని. ఇప్పటికే ఉదయము ఏ 5 గంటలకు స్టార్ట్ అయిందో తెలియదు కానండి, జనం వచ్చిన వాళ్ళు వచ్చినట్టే చలదేపారం అని సార్ అని అలా పెట్టి వెళుతూనే ఉన్నారు. ఇలా మనం తీసుకెళ్ళిన తర్వాత గంగానమ్మ తల్లికి పోతురాజు బాబు, మహాలక్ష్మి తల్లి ఉంటారు ఫ్రెండ్స్. ముందుగా చుట్టూ కూడా 3 సార్లు తిరిగి అక్కడి నుంచి కూడా గంగానమ్మ తల్లికి కూడా సారి చూపించి, తర్వాత మహాలక్ష్మి తల్లి గుళ్ళోకి వెళ్ళి ఆ తల్లికి కూడా సారి చూపించి దండం పెట్టుకొని అప్పుడు మేడల్లోని అమ్మవారికి ఈ సారి తీసుకెళ్ళి అక్కడ పెడతామండి. అది కూడా ఏం చేస్తామంటే అందరం కలిసి ఇంక అక్కడ ఏం చేస్తున్నారంటే చక్కగా ఒకటి ఏదైనా పరదా లాంటిది వేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ పరదా మీద ఈ తీసుకెళ్ళిన సారంతా కూడా అక్కడ పెట్టి ఆ తల్లికి చూపించి చక్కగా హారతి అది ఇచ్చి లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము. చాలా టైం పట్టేసిందండి. 1:30, 2 అలా టైం మధ్యలో అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇంకా చుట్టూ తిరుగుతున్నాము. ఈ చుట్టూ 3 సార్లు తిరిగిన తర్వాత ఈ గుళ్ళో దర్శనం అన్నీ చేసుకొని అప్పుడు ఆ సారంతా కూడా అక్కడ పెట్టాము. అందరూ చక్కగా వచ్చారు ఫ్రెండ్స్. మీరు కూడా మీ మనసులో ఏ కోరికున్నా సరే ఈసారి మీరు తీసుకొచ్చారు అన్నంత అనుభూతి పొందుతూ మీ మనసులో ఉన్న కోరిక నా తల్లిని తలుచుకోండి, చాలా చక్కగా తీరుస్తుంది. ముగ్గురమ్మల ముద్దుల గుమ్మ, చాలా చక్కటి తల్లి. నిజంగా ఆ గంగానమ్మ తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఏమనుకున్నా సరే చక్కగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదంతా తూర్పు వీధి అండి. ఒకసారి నేను దక్షిణ వీధి కూడా పెట్టాను, చిన్న షార్ట్ పెట్టాను. ఇంకా ఈసారి దక్షిణ వీధి, పడమర వీధి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాను. ఏదో ఒక రోజు పెట్టుకొని అక్కడ కూడా వెళ్ళాలని ఉంది. అలాగే శుక్రవారం వారానికి 15 రోజులకు ఒకసారి ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. టికెట్ ఎంతో ఉంది, 800 ఎంతో 900 టికెట్ ఉంటుంది. ఆ టికెట్కి వాళ్ళే చాలా చక్కగా చేస్తున్నారంటండి కుంకుమ పూజ అదని. ఆ కలసం అది పెట్టి చక్కగా కలసాలతోటి కుంకుమ పూజ చాలా చక్కగా చేస్తున్నారు. ఒక్కసారి ఆ డప్పులు, ఆ బ్యాండ్ మేళంతో ఒక్కసారి వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
ఆ మేడల్లోని అమ్మవారిని పెడతారు ఫ్రెండ్స్. అక్కడ అందరం కూడా చక్కగా దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా తీసుకొచ్చిన సారీ అంతా కూడా ఇక్కడైతే చల్దేఫారం పెట్టారండి. ఆ చల్దేఫారం పెట్టడం వల్ల కొంచెం ఎదర పందిట్లో ఒకటి క్లాత్ లాంటిది వేసేసి బరకం లాంటిది దాని మీద అందరినీ కూడా దాని మీద పెట్టేయమన్నారు. ఈ చల్దేఫారం లేకపోతే ఇంకా ఎదరికే పెట్టుకునే వాళ్ళం సారే. అయితే ఆదివారం గురువారం తప్పకుండా చల్దేఫారం పెడతారండి, చాలా చల్లదనం అని ఆ తల్లికి. ఇప్పుడు మేమంతా కూడా సారే అంతా కూడా అక్కడ పెడతాము. ఒక్కసారి మీరు వీడియో చూడండి ఫ్రెండ్స్. అందరూ కూడా చక్కగా రకరకాల స్వీట్స్ అని, అరిసెలని, చలిమిడని ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొని వచ్చారండి. ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్ ఆ వీడియో అంతా కూడా ఇప్పుడు అక్కడ పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్.
ఆల్రెడీ పంపించా, వేరే వాళ్ళు వెళ్ళారు, అందుకే నేనే పంపించా.
ఎవరిదో పర్సు పోయింది, ఆఫీస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. కౌంటర్ దగ్గర ఇక్కడ రసీదుల కోసం కౌంటర్ దగ్గర.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే చల్దేఫారం అంటారండి. అన్నం, పెరుగు, అలాగే బెల్లం ముక్క అవన్నీ తీసుకొచ్చి అక్కడ పెడతారు. ఇక్కడ వచ్చిన వాళ్ళది వచ్చినట్టు ఇది మా వాళ్ళేనండి, సారి పెడుతున్నారు కదా. కొంతమంది అయితే ఇంకా గుళ్ళోకి వెళుతున్నాము. ఆ మేడల్లోకి చక్కగా వెనక నుంచి లైన్గా అందరినీ కూడా పంపిస్తున్నారు. అందరూ దర్శనం చేసుకొని దర్శనం అయిన వాళ్ళు అయినట్టుగా కూడా ఆ తల్లికి అక్కడ సారి చూపించి అప్పుడు వచ్చి అక్కడ పెట్టాం ఫ్రెండ్స్. పెట్టి వాడైతే చాలా చాలా సరదాగా ఉందండి అందరికీ కూడాను. ఆ జాతర కూడా మాకు జనవరి 26, 27 తారీఖున జాతర ఏలూరులోని ఎన్నో సంవత్సరాలకు వస్తుంది కాబట్టి మాకైతే చాలా సంతోషంగా ఉందండి. జాతర ఎప్పుడు వస్తుందా అన్నట్టుగానే ఎదురు చూస్తున్నాం మేము. ఇంకా చూస్తూ ఉండగానే 2 నెలలు గడిచిపోయాయి ఫ్రెండ్స్. 3 నెలలు 4 నెలలు అసలు ఏ పండుగలు ఏమీ లేకుండా అలా ఎలా అనుకున్నాం కానీ ఒక సంక్రాంతి అయితే ఉండదు అని చెప్పి మేము కొంచెం, అంటే సంక్రాంతి అంటే ఒక పెద్ద పండగ కదా ఫ్రెండ్స్, అందరికీ మనం చాలా సరదాగా చేసుకునే పండగ కదా, అది కూడా ఈ సంవత్సరం చేసుకోకూడదు. అసలు పండగనే కాదండి, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ ఏమీ చేయకూడదు, గృహప్రవేశాలని అలాంటివి కూడా ఏం చేయకూడదు. అంతా కూడా ఈ జాతర అయిన తర్వాతే చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఒకవేళ డైలీ ఇంట్లో దీపం పెట్టుకునే వాళ్ళైతే ముందుగా అమ్మవారు, మనం అమ్మవారు అంటే ఫ్రెండ్స్ నేను కింద పూజ చేసేటప్పుడు జాతరకి సంబరాలకి కింద మీకు దేవుడి మూల చూపిస్తాను కదండి, పసుపు బొట్లతో మనం గుండ్రంగా పెట్టుకొని బొట్లు పెట్టుకుంటాము, అక్కడే అమ్మవారు ఉంటుంది. అందుకని మనం ఏదైనా డైలీ దీపారాధన చేసుకునే వాళ్ళైతే అక్కడ ముందుగా అంటే ఫ్రెండ్స్ అక్కడ అమ్మవారికి దీపం పెట్టుకొని అమ్మ నీవే ఉన్నావని చెప్పి అప్పుడు పైన మామూలుగా మనం దీపారాధన చేసుకోవాలి. అలాగే మనం ఎక్కడికైనా ఈ జాతర ఉన్న రోజులు కూడా ఏ తీర్థయాత్రలు కానీ ఏమీ కూడా అంటే తీర్థయాత్రలకంటూ వెళ్ళొచ్చు కానీ ఫ్రెండ్స్ మొక్కులు అలాంటివి ఏమీ తీర్చకూడదని చెప్పారు. మనం ఏమన్నా గుడికి వెళ్ళాలని అనుకున్నా సరే ఒకసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి దండం పెట్టుకొని మేము ఇలా గుడికి వెళుతున్నామండి, లేకపోతే పలానా యాత్ర షిరిడి వెళుతున్నాం, లేకపోతే పెద్ద తిరుపతి వెళ్తున్నాం అలాగా చెప్పి అక్కడున్న బండారి అంటే ఆ కుంకుమ కొంచెం తీసుకుని పొట్లం కట్టుకొని ఆ కుంకుమ ఒక నిమ్మకాయ తీసుకొని మనం వెళ్ళాలంటే ఫ్రెండ్స్ ఎక్కడికైనా వెళితే. అలాగే చాలామంది అపోహ పడుతున్నారండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైనా ఊరు వెళ్తే సాయంత్రానికి వచ్చేయాలా, నైట్ ఉండకూడదు, అలాంటివి ఏమీ లేవంట ఫ్రెండ్స్, ఉండొచ్చు. అదిగోండి నేను కూడా అదిగోండి అక్కడ ఆగాను కదా నేను, ఆ తల్లికి ఆ సారా పళ్ళెం అది అక్కడ పెట్టిన తర్వాత చూపించి అప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఇంకా అటువైపు నుంచి వచ్చి అక్కడ అందరం కూడా పెట్టేసుకున్నామండి. ఒక దగ్గర పెట్టేసాము ఆ సారంతా తల్లికి. ఏమైనా తలలు తీయించడం అని గుండ్లని అలాంటివి ఏమీ మొక్కులు ఇవ్వకూడదు. మనం ఏదైనా దేవుడికి మొక్కున్నా సరే తీర్చుకోకూడదు అంటండి. ఈ జాతర అయ్యే వరకు కూడా అలాంటివి ఏమీ మనం తలపెట్టుకోకూడదు. గుడికంటూ వెళ్ళొచ్చు. ఎక్కువ శాతం ఏంటంటే ఈ 3 నెలలు కూడా ఆ అమ్మవారు మన ఊళ్ళో ప్రతి వీధిలో ప్రతి ఇంట్లో ఉన్నట్టే ఫ్రెండ్స్. వీధి వీధి ఆ తల్లి నగర సంచారం చేస్తూనే ఉంటుంది అంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ తల్లినే తలుచుకుంటూ ఆ తల్లికే పూజలు చేసుకుంటూ ఏదైనా ఎప్పుడు కుదిరినా ఆ తల్లి గుడికే వెళుతూ ఉండాలి. వీలైనంత వరకు ఏదైనా ఊరు వెళ్ళొచ్చు, కానీ ముందుగా తల్లికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇలా వెళుతున్నామని చెప్పి అప్పుడు ఇదిగోండి అంతా సారంతా అయితే అక్కడ పెట్టాము మేము. ఇదంతా ఏంటంటే గుడి డెకరేషను మొత్తం గుడి అంతా కూడా చాలా చక్కటి వీడియో తీసామండి. మీరు ఎక్కడెక్కడో ఉండి చూడలేని ఇవి కూడా మీకు ఒక ఈ గుడే చూడాలని ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మీరు ఎంతో దూరంగా ఉంటారు. మీరు ఇక్కడికి వచ్చి చూస్తున్నంత అనుభూతి చెందుతారని చెప్పే నేను ఇంత చక్కగా కూడా ప్రతిదీ వీడియో తీస్తాను. నా దగ్గర ఉన్నంత వరకు అయితే వీడియో మొత్తం సెండ్ చేశానండి. ఎంతవరకు వీడియో తీసాను అంతవరకు వీడియో పెట్టాను. ఈరోజు మీరు కూడా మాతో పాటు ఉన్నాను అనుకోండి ఫ్రెండ్స్, మాతో పాటు సారి తెచ్చాను అని అనుకోండి ఆ తల్లికి. ఇదిగోండి అసలు ఖాళీ లేదు అస్సలండి. లోపల సారి పెట్టిన తర్వాత కూడా నిల్చోవడానికి కూడా ఖాళీ లేదు. అదే మామూలు రోజుల్లో అయితే చూస్తున్నాను కొంతమంది తీసుకెళ్తున్నారు. ఆ సారి చక్కగా పెట్టి అక్కడ కూర్చొని ఇంకొంచెం ఆ తల్లికి హారతి ఇవ్వడం, పూజ చేయడం అలాంటివి కూడా కుదురుతున్నాయి. కానీ ఆదివారం అవ్వడం వల్ల అందరూ కూడా ఈరోజు చాలామంది కూడా సారి తీసుకొని చాలా చాలా వీధుల నుంచి కూడా వస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఇంకో సెంటర్లోంచి కూడా వాళ్ళు సారి తీసుకొస్తూ మాకు కనిపించారు ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియో అయితే చక్కగా చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి, గుడి అంతా కూడా చక్కగా చూడండి ఫ్రెండ్స్.
గుడిని కట్టించారు భారతీయులు నిన్ను పొగడుతున్నారమ్మా, భారతీయులు నిన్ను పొగడుతున్నారమ్మా. మమ్ములను కాపాడమని నిన్ను వేడుకున్నామమ్మా, మమ్ములను కాపాడమని గడ మధ్య గైరమ్మ, సత్యమైన తల్లి నీవే కోర్కెలు తీర్చవమ్మా, కోర్కెలు తీర్చవమ్మా. ఆదివారము నాడు అమావాస్య వేళ, ఆదివారము నాడు అమావాస్య వేళ, అర్ధరాత్రి కాడ అగ్ని జ్వాలలు తోడ, అర్ధరాత్రి కాడ అగ్ని జ్వాలలు తోడ, వీరఖడ్గం పట్టి సంచరిస్తున్నావమ్మా, వీరఖడ్గం పట్టి సంచరిస్తున్నావమ్మా, రాయగడ మధ్య గైరమ్మ, రాయగడ మధ్య గైరమ్మ, సత్యమైన తల్లివి నీవే కోర్కెలు తీర్చవమ్మా, కోర్కెలు తీర్చవమ్మా. శ్రీ గంగానమ్మ తల్లికి.
గంగానమ్మ తల్లి నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ము దయ చూడగా వచ్చే గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి. ఉల్లాకు చీర కట్టి గంగానమ్మ తల్లి ఊళ్ళోకి వచ్చినమ్మ గంగానమ్మ తల్లి, జాలారి పూలు పెట్టి గంగానమ్మ తల్లి జాతరలు తెచ్చినమ్మ గంగానమ్మ తల్లి, తంగేడు పూలు పెట్టి గంగానమ్మ తల్లి రంగాన దూకినమ్మ గంగానమ్మ తల్లి, ముక్కు ముక్కెర పెట్టి గంగానమ్మ తల్లి ముళ్ళు కాలు వలి ఏడినమ్మ గంగ తల్లి, మందార చూడంగా మున్నూరు కన్నులమ్మ వెనకాల చూడంగా పాపాలు తీయంగా కేకాలు వేసినాము. నీ కన్న బిడ్డలు ఎక్కడొచ్చినా ఎత్తైన మాట్లాడవే తల్లి, వరమీని ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి. గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, గంగానమ్మ తల్లి.
ఇది అమ్మవారికి తీసుకెళ్ళేటప్పుడు తయారు చేయించిన బ్యానర్ ఫ్రెండ్స్, సత్యనారాయణపేట సారి తీసుకెళ్తున్నట్టుగా. అలాగే అందరూ కూడా సరదాగా అలా పిక్స్ దిగామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మా అమ్మాయి నేను, అలాగే వీధిలో అందరూ వెళ్ళేటప్పుడు ఫొటోస్. ఇది చల్దే ఫారం అండి, చల్దే ఫారం పెట్టింది. సారీ ఫొటోస్ అన్నీ కూడా పెట్టాను. సో తప్పకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి నేను లింక్ పెడితే మీరు వీడియో చూడడం అలా కాదు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే ఆ వీడియో చూడాలని అనిపిస్తుంది, మీకు అర్థమవుతుంది సుజీ వ్లాగ్స్లో వీడియో వచ్చింది అని. అంతేగాని మీరు ఏదో అప్పటికప్పుడు ఆ వీడియో చూడడం వదిలేయడం అలా కాదు ఫ్రెండ్స్. మీ అందరి అభిమానం, మీ అందరి ఆదరాభిమానాలు ఉండబట్టే నేను ప్రతి వీడియో కూడా చక్కగా పెట్టగలుగుతున్నానండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందండి ఈ వీడియో, ప్రతి వీడియో మేము చూడగలుగుతున్నాం అని చెప్తుంటే మీరన్న మాట చాలండి, నాకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. అందుకనే నేను ప్రతిదీ కూడా వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక కామెంటో లైకో తప్పకుండా కొట్టండి. ఒక కామెంట్ ఏదైనా, మేమేమైనా వీడియో సరిగ్గా పెట్టలేదా, లేదా తప్పుగా పెట్టామా, ఎలా మాట్లాడామనో ఏదో ఒకటి మీకు నచ్చింది మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్ చూసి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. ఇది కొర్ల బండికి ఉపయోగించే అది వేపమానుది అక్కడ గుళ్ళో ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చక్కగా పెట్టారు. అలాగే ఇదంతా కూడా మేము వెళ్ళేటప్పుడు సరదాగా తీసుకున్న పిక్స్ అండి ఇవన్నీ. అలా మనం సారి తీసుకెళ్ళేటప్పుడు అలా తల మీద పెట్టుకొని అందరిని వెళ్ళమన్నారు, అలాగే పెట్టుకున్నాము. అలాగే ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఆ బండి మీద అన్నీ కూడా అమ్మవారికి చీర సారీ అన్నీ కూడా బండి మీద వేసి ఆ బండి ఎదరెళ్తుంటే ఆ బ్యాండ్ మేళాలతోటి వాటితోటి చాలా చక్కగా సారి ఇవ్వడానికి వెళ్ళాము ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye friends.